హాయ్ ఫ్రెండ్స్, నేనైతే కొల్లేరు వచ్చానండి. కోలైరు లొకేషన్ చుడండి ఫ్రెండ్స్, అన్ని చెరువులండి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెరువు తీస్తారండి. ఇది ఎండబెట్టేస్తారు, మళ్ళీ తాటతో దుక్కుతుని మళ్ళీ వేస్తారండి. ఇది అప్పుడు వాటర్ పట్టి అప్పుడు మళ్ళీ పిల్లని వేస్తారండి ఈ చెరువులో. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరబెట్టేస్తారు, 3 నెలలు ఆరబెడతారండి. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ తాటతో దుక్కుతుని మళ్ళీ అప్పుడు నీరు పెట్టండి, అప్పుడు పిల్లని వేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, అది ఒక పక్క చెరువు అండి ఇది. అందులో రేపిల్ల ఉందండి. ఎటు చూసినా చెరువులండి. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్.